హలో అందరికి నమస్తే. ఈ వీడియోలో అయితే చింతామణి దూళ్ల సంత అయితే చూపబోతున్నా. ఈ చింతామణి దూళ్ల సంత వచ్చి ప్రతి భానువారం అయితే జరుగుతుంది. Chintamani Chikkaballapur district, Karnataka state లో. ఇంకా ఈ వీడియో కానీ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం, వెళ్ళిపోదాం రండి. ఇది హెచ్ఎఫ్ దూడ అయితే ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తారనా? 35,000 చెప్తున్నారు. హెచ్ఎఫ్ దూడ ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. అన్న ఏం రేట్ చెప్తారనా? 21, 21 చెప్తున్నారు హెచ్ఎఫ్ దూడ. ఇది చూడండి, ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఆవు దూడ నా, ఇది ఆవు దాని దూడనా? అన్న యావది ఇది ఆవు? ఇది పుంగనూరు ఆవు అంటారు, అదేనా?
ಶಿವಮೊಗ್ಗ
శివమొగ్గ. ఇదైతే శివమొగ్గ జాతి ఆవు అని చెప్తా ఉన్నారు. ఇది దీని దూడ, అదే దూడ కట్టుకొని చూసేకి. నా ఏం రేట్ చెప్తారనా?
18,000.
18.5 ఆవు దూడ రెండు, 18.5 చెప్తా ఉన్నారు ఆవు దూడ రెండు. నా ఇది పాలు ఎన్ని ఇస్తున్నా?
1 లీటర్ వస్తుంది.
1 లీటర్ వస్తుంది, 1 లీటర్ వస్తుంది అని చెప్తా ఉన్నారు. ఆయన వాళ్ళది శివమొగ్గ బ్రీడ్ అని చెప్తా ఉన్నారు. ఇది కొంచెం చూడే పుంగనూరు ఆవులు కూడా ఇట్లే ఉంటాయి. ఇక్కడ అంతే చూడండి, దూళ్ళు అయితే ఉన్నాయి, వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ పక్కంతా మంచి మంచి దూళ్ళు అయితే ఉంటాయి ఇక్కడ. చూడండి, ఇక్కడ ఉన్నాయి దూళ్ళు. హెవీ హెవీగా అయితే వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. రేట్లు అడుగుదాము అంటే కూడా వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి. మనం డిస్టర్బ్ చేసేది ఎలా అని అయితే నేను అడుగుతా ఉండలేదు. చూడండి, ఇక్కడ చిన్న దూళ్ళు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారనా? అవుతా ఉన్నాయి వ్యాపారాలు, వ్యాపారాలు అయితే ఉన్నాయి అయితే చెప్తా ఉన్నారు. ఇక్కడ పెద్ద దూళ్ళు, చిన్న దూళ్ళు, పడ్లు అంతా చిక్కుతాయి ఇక్కడ చింతామణి సంతలో. అంతా దూళ్ళు, ఇవంతా కొంచెం పెద్ద దూళ్ళు. నా ఏం రేట్ చెప్తారనా?
60 చెప్పాడమన్నా.
60,000, 60,000 చెప్తున్నారు. నా పొల్లేం లేనా?
పొల్ల పొల్ల ఏం లేవు.
పొల్లేం ఏం లేదు అని చెప్తా ఉన్నారు. 60,000 చెప్తా ఉన్నారు. నా వ్యాపారాలు పర్వాలేదనా?
ఏం పర్వాలేదు, డౌన్ లేప.
వ్యాపారాలు డౌన్, వ్యాపారాలు అయితే డౌన్ అని చెప్తా ఉన్నారు.
చూడండి, కొంచెం పెద్ద దూడలు ఇంకా ఉన్నాయి ఆ పక్క, అవైతే అడుగుదాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక రెండు దూడలు ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారనా?
24.
24,000 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ జెర్సీ దూడలు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు నా దూడలు?
15
15. 1 2 2 సరి 2 సరి 15,000 చెప్తా ఉన్నారు జెర్సీ దూడలు ఇవి. చూడండి, ఆ పక్క అంత బిజీ బిజీగా అయితే వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అంత అడిగేకైతే అయ్యలేదు, అంత బిజీ బిజీ వ్యాపారాలు జరుగుతా ఉన్నాయి. చూడొచ్చు మీరైతే దూడలు, ఎందుకంటే వ్యాపారాలు జరుగుతూ ఉన్నప్పుడు మనము రేట్లు అడిగితే డిస్టర్బెన్స్ అయితే అయిపోతాయి. డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది, మన నుంచి రైతులకు డిస్టర్బెన్స్ ఉండకూడదు. బ్రో ఏం రేట్ చెప్తారు ఇది? ఇది ఏం రేట్ చెప్తారు? జెర్సీ
అది 13,000.
13,000 చెప్తా ఉన్నారు. జెర్సీ దూడ చిన్నది, అది ఫైనల్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడండి, ఏం రేట్ చెప్తారు నా ఇది? ఏం రేట్ చెప్తారు అది? 25,000 చెప్తా ఉన్నారు. ఇది దూడ. అంత బిజీ బిజీగా వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అంతా రేట్లు అడిగేకి అవ్వలేదు, ఈ వారం అయితా ఉండలేదు. అన్ని తావుల వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అందుకే కావాల్సింది అదే, వ్యాపారాలు జరిగితే కొంచెం ఇదైతే ఉంటుంది. నా ఏం రేట్ చెప్తారు నా ఇది? నా ఏం రేట్ చెప్తారు ఇది? తీసుకోండి, వాళ్ళు తీసుకోండి, ఎవరో వేరే వాళ్ళు అని చెప్తా ఉన్నారు. చూడండి, దూళ్ళు అయితే మంచి మంచి దూళ్ళు అయితే దొరుకుతాయి ఇక్కడ. ఏం రేట్ చెప్తారు ఇది?
29.
29,000 చెప్తా ఉన్నారు. ఇది హెచ్ఎఫ్ క్రాస్. అది బ్రో
32.
32 చెప్తా ఉన్నారు. ఇది పర్వాలేదు వ్యాపారాలు,
పర్వాలేదు, ఈ పది పర్వాలేదు, ఇంకా నడుస్తానే ఉన్నాయి.
పర్వాలేదు. అదే అంత బిజీ బిజీగా ఉంది అది అంతా.
అంతా పెద్ద పట్లకి వాల్యూ, పెద్ద 7 స్టేజ్ పట్లకి. ఇవంతా డౌన్,
చిందులు డౌన్.
చిందుడు డౌన్, అంతా 7 స్టేజ్ కావాలి, కలర్లు కావాలంటారు.
దూళ్ళు అయితే హెవీ దూళ్ళు అయితే దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ చింతామణి సంత. చింతామణి సంత వచ్చి ప్రతి భానువారం అయితే జరుగుతుంది. ఆవులే సపరేటు, దూళ్ళే సపరేటు, ఎద్దులే సపరేట్ అయితే ఉంటాయి ఇక్కడ. చూడొచ్చు అంతా.
ఈ వారం అయితే బిజీ బిజీగా వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. దాని నుంచి జాస్తి అయితే చూపించకైతే అయితా లేదు, జాస్తి అయితే రేట్లు అడిగేకైతే అయితా లేదు. ఎందుకంటే అంత బిజీ బిజీగా ఉన్నప్పుడు మనం పోయి డిస్టర్బ్ చేయకూడదు. చూడండి, ఇవంతా కూడా తీసి కెట్టేసాయండి దూళ్ళు, హోలిస్టాను జెర్సీ దూళ్ళు. పొద్దున్నే 4 గంటలకే స్టార్ట్ అయిపోతుందండి సంత. పొద్దున్నే 4 గంటలు ఇంకా తీసి కెట్టేసాయండి దూళ్ళు ఇవి. చింతామణిలోని ఎద్దుల సంత కూడా జరుగుతుంది. ఎద్దులు, దూళ్ళు, తొరుపు దూళ్ళు ప్రతి ఒక్కటి అయితే దొరుకుతాయి ఇక్కడ చింతామణిలోనే. ప్రతి భానువారం అయితే ఉంటుంది ఈ దూళ్ళ సంత. తొరుపు దూళ్ళు, ఎద్దులు అంతా. అప్పుడు ఏం రేట్ చెప్తావా? 17.5, 17,500 చెప్తున్నారు ఈ తొరుపు దూడ. మంచి మంచి దూళ్ళు అయితే దొరుకుతాయి ఇక్కడ, నాటి దూళ్ళు. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? నా 40,000. రెండు షేరా? జత జత షేరి 40,000 చెప్తా ఉన్నారు. నా రెండు తొరుపులేనా? కుర్లా? రెండు కుర్లు, తొరుపులు కాదు. అడుగుదాము ఎద్దులు ఏం రేట్లు అని. నాటి ఆవులు కూడా దొరుకుతాయి ఇక్కడ. ఇవేం రేట్ చెప్తారా? రెండునా? రెండు షేర్ 35,000 చెప్తా ఉన్నారు రెండు. ఇక్కడ ఆవు ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తా ఉన్నారనా? 48 ఆవా? 48,000 చెప్తా ఉన్నారు ఆవు. ఇది నా పొల్లో ఏముందా? ఆరు పళ్ళు, ఆరు పళ్ళు అంట. 48,000 చెప్తా ఉన్నారు. నా నింప ఇప్పుడు నింపు అని చెప్తా ఉన్నారు ఆయన. ఇంకా చూడొచ్చు ఇక్కడ మంచి మంచి ఎద్దులు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు నా ఇది? 35, 35,000 చెప్తా ఉన్నారు ఎద్దు ఇది. నా ఏం రేట్ చెప్తారు నా ఇది?
22 చెప్తా.
22, 22,000 చెప్తా ఉన్నారు. నా తొరుపా? తొరుపు, తొరుపు దూడ ఆయన వాళ్ళది. నా వ్యాపారాలు పర్వాలేదన్నా? వ్యాపారాలు పర్వాలేదు ఈ వారము?
ఏ పర్వాలేదు సుధా.
ఏం తక్కువ ఉన్నాయా వ్యాపారాలు? వ్యాపారాలు తక్కువ ఉన్నాయి అని అయితే చెప్తా ఉన్నారు. తక్కువ కడుగుతా ఉన్నారు అని. ఇక్కడైతే ఒక జత ఎద్దులు అయితే ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తారన్నా? నా 73, 73,000 చెప్తా ఉన్నారు ఎద్దులు. నా పొల్లు ఇంకా లేదు, ఇంకా పొల్లు ఏం లేదు అని అయితే చెప్తా ఉన్నారు.
చూడండి, ఇదైతే చింతామణి సంత ప్రతి భానువారం అయితే ఉంటుంది. ఇక్కడ ఎద్దులు, దూడలు, ఆవులు, నాటి ఆవులు అంతా దొరుకుతాయి ఇక్కడ. ఇది చింతామణి సంత. ఇంకా ఈ వీడియో కానీ ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. జై హింద్.